దేవునిని ఆరాధన చేసిన తర్వాత మౌనంగా ఉండగలరా? సియోనులో మౌనంగా ఉండుట ఆయన స్తుతించుటయే అనుంది వాక్యంలో. అంటే నేను ఆరాధించడానికి వెళుతునేటప్పుడు మన కాన్సన్ట్రేషన్ అంతా ఆరాధన మీదే ఉండాలి. ఓ పాస్టర్ గారు చెప్పారు, మా దగ్గర మా మందిరంలో ఆరాధన పరలోకంలాగా ఉంటుందండి అన్నాడు. చూస్తానండి మీ పరలోకమని వెళ్ళాను. కొట్టేసుకుంటున్నారు తెలుసా మైక్ కోసం, నేను పాడాలి నేను పాడాలని తోపులాటలు. కానీ ఇదేనా పరలోకంలో తోపులాటలు ఉండవే, పోటీతత్వం ఉండదే, సమానత్వం సమాధానం ఇవి ఉంటాయి కదా. ఏం తోసుకుంటున్నారు, ఆ కొట్టుకుంటున్నారేంటి, ఈ గోలంతా ఏంటనంటే అవన్నీ చూడకండి, వాళ్ళు పాడిన పాటలు చూడండి అంటున్నాడు. పాటలు ఆరాధించడం మాట కాదు, కానీ నేను నీతో చెప్తున్న విషయం ఏంటంటే, దేవుని దగ్గరకు వచ్చి నేను దేవుని దగ్గరకు వచ్చాను అని నేను కనపరుచుకోవటమే నా జీవితంలో దేవునికి ఇష్టమని నాకు అర్థమైతే, ఆయన దగ్గరికి రావటానికి, ఆయన ప్రజల ఎదుట కూర్చోవడానికి నాకు అవకాశం ఇస్తే, that itself a mighty grace of God. నేను అక్కడికెళ్ళి ప్రార్థన చేశాను, అది తప్పు. అక్కడికెళ్ళి కోరుకున్నాను, తప్పు. అక్కడికెళ్ళి అడిగాను, అక్కడికెళ్ళి ఇచ్చి చెప్పాను, అక్కడికెళ్ళి ఇవ్వమని అడిగించుకున్నాను. నేను వెళ్ళాను, దేవుని దగ్గరికి వెళ్ళగలిగాను. ఇద్దరు ముగ్గురు ఆయన నామమున ఏకీభవించిన ప్రదేశంలో ఆయన అక్కడ ఉంటాడు. కాబట్టి ఏకాత్మ కలిగిన ప్రదేశంలో నేను వెళ్ళాను, నేను ఆరాధించాను, స్తుతించాను, ఘనపరిచాను, మహిమపరిచాను, కీర్తించాను, పొగిడాను. That's enough, that is my life. Old టెస్ట్మెంట్లో ఎక్కడ ప్రార్థన లేవు చూడండి. సరిగదా ఏమున్నాయి తెలుసా? తప్పు చేసిన వెంటనే పాప క్షమాపణ కొరకు ఒక మనిషి చేసిన, యాజకుడు చేసిన, కుటుంబం చేసిన, ఆ ఇంట్లో పనోడు చేసిన బలివ్వాల్సిందే పాత నిబంధనలో. పాప ప్రాయశ్చిత్తం జరగాలి. మనకది లేదు. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏ రకమైన ప్రార్థనలు లేవు. దేవుని సన్నిధికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ జనసమూహం వాళ్ళు వాళ్ళు వరుస చొప్పున నిలబడి దేవునిని గణపరిచి ఆ బలి అర్పించేంత వరకు అక్కడ ఉండి ఆరాధనలో పాల్గొని వచ్చేయటమే. అక్కడికి వెళ్ళి ఏ రకమైన రిక్వెస్ట్లు, రిక్వెజేషన్స్ లేవు అసలు ఓల్డ్ టెస్ట్మెంట్ లో. అలాంటి దేవుని దగ్గర నుంచి వచ్చిన న్యూ టెస్ట్మెంట్ ఈ మోసగాడు ప్రార్థించుట అనే పదాన్ని మనకు చూపించి, దేవుని సన్నిధిలో ఆరాధించుట అనే విషయాన్ని మనకి నేర్పించి, ఆ రెండింటిలో నుంచి శోధనలోకి తీసుకొచ్చేసాడు. ఆరాధించి మౌనంగా ఉండలేకపోతున్నాం, ప్రార్థించి విశ్వసించలేకపోతున్నాం. ఉదయాన్నే నా దగ్గరికి చాలా మంది వచ్చారు. వచ్చి పాప వచ్చి ఒళ్ళు చాలా కాలుతుంది, సండే స్కూల్కి వచ్చింది. వచ్చి ప్రైజ్ లార్డ్ అన్నయ్య అంది. ముఖం చూస్తే కొంచెం ఓడిపోయింది. ఏరా ఇలా రా అన్నాను. ఏమో జ్వరం వచ్చినట్టుంది అని అంటే, అవును బాగలేదు నేను అటు నుంచి అంది. చిన్న ప్రార్థన చేశాను, తల మీద చేశాను, ప్రార్థన చేశాను, ప్రైజ్ లార్డ్ అన్నయ్య thank you అని వెళ్ళిపోయింది. పక్కన మరొక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి తీసుకుని వచ్చింది. తీసుకుని వచ్చి నాకు అంది. ఇక్కడ నేను ప్రార్థన చేయించుకోవటం తప్పు గురించి కాదు. ఆ చిన్న వయసులో ఆ పిల్లలకి మనం ఏమి నేర్పుతున్నాము? నీ ప్రార్థన మీద నీకు ఒక విశ్వాసమైన నమ్మకత్వాన్ని కలిగి ఉండలేకపోవటం నేర్పుతున్నాం. దాన్ని పెంచండి. నీ బిడ్డకు నేర్పించు, నువ్వు నేర్చుకో. నువ్వు మోకరించి ప్రార్థిస్తున్న నీ పిల్లలు చూసినప్పుడు వాడు ఆనందిస్తాడు. వాడు లేచేటప్పుడు నువ్వు ఏవైతే ప్రార్థన చేస్తున్నావో వాడు వింటాడు. వాడు మంచం మీద పడుకోబెట్టి పక్కన ప్రార్థన చేయడం మొదలు పెడితే వాడికి అర్థమవుతుంది నువ్వు చేసావు. ఎందుకంటే నీ భాష వాడికి తెలుసు, నీ మోటివ్స్ వాడికి తెలుసు, నీ ఇంటెన్షన్ వాడికి తెలుసు, నీ పెయిన్ వాడికి తెలుసు. కాబట్టి మీరు చేయాల్సిందేంటి? ఆ పిల్లలు వాటిని గ్రహిస్తారా లేదా కదా, నిద్రపోతున్నా నీ గురించి సెన్స్ ఉంటుంది. జాగ్రత్త.